Welcome to A V news. Ahmadiyya Muslim సంస్థపై అసత్య ఆరోపణ చేయడం సరికాదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మడూర్ గ్రామానికి చెందిన హాఫీజ్ సయ్యద్ రసూల్ నిజాద్తో A V news face to face.
ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మడూర్ గ్రామంలో రావడం జరిగింది. ఇక్కడ ఒక ముస్లిం పండితుడు, చాలా గొప్ప పండితుడు, వారితోటి కొన్ని విషయాలు ఈ యొక్క అహ్మదీయా ముస్లిం సంస్థ పైన కొన్ని ఆరోపణల గురించి వారిని వివరంగా తెలుసుకోవడం తెలుసుకోవడం కోసం మనం AV NEWS ద్వారా వారి గృహానికి చేరుకోవడం జరిగింది. అస్సలాము అలైకుం
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
సార్. మేము ముస్లింలలో ఎన్నోటువంటి పేర్లను విన్నాము. మీ పేరు ఆఫీస్ సయ్యద్ రసూల్ నియాజ్ అంటే ముస్లింలలో సయ్యద్ రసూల్ నియాజ్ అనే పేరు విన్నాము, కానీ ఈ యొక్క ఆఫీస్ సయ్యద్ రసూల్ నియాజ్ అనే నామకరణం ఎందుకు తమరికి రావడం జరిగింది?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హాఫిజ్ అంటే పవిత్ర ఖుర్ఆన్ను పూర్తిగా కంఠస్థం చేసినటువంటి వ్యక్తిని హాఫిజ్ అంటే పవిత్ర ఖురాన్ యొక్క సంరక్షకుడు అని అనడం జరుగుతుంది. నా బాల్యంలో పవిత్ర ఖురాన్ పట్ల ఆసక్తి నా ఉపాధ్యాయులు కలిగించినందున మొత్తం పవిత్ర ఖురాన్ను కంఠస్థం చేయాలని నేను నిశ్చయించుకున్నాను. అందుకు నా తల్ నా తల్లిదండ్రులు నాకు సహకరించారు. అల్లా తాలా దయ వలన నేను మొత్తం పవిత్ర ఖురాన్లోని ముప్పై పారాలను కంఠస్థం చేశాను. ప్రతి సంవత్సరం రమజాన్ నెలలో పూర్తి ఖురాన్ను నేను నోటికి వినిపించడం జరుగుతుంది. అందుకే నా పేరుతోటి ఈ హాఫీజ్ అనే బిరుదు చెప్పడం జరుగుతుంది.
సార్, మీరు అహ్మదియా మరియు కాదియానీయరా, అహ్మదియా వర్గానికి చెందినవారా, మీరు కాదియాని వర్గానికి చెందినవారా? ఈ యొక్క అహ్మదీ కాదియాని అంటే ఏంది అసలు?
అసలు మా సంస్థ పేరు అహ్మదియా ముస్లిం జమాత్. ఈ యొక్క సంస్థ కాదియాన్ అనే గ్రామంలో స్థాపించబడింది.
ఈ సంస్థ గురించి పూర్తి అవగాహన లేనివారు కొందరు అహ్మదీయులను కాదియానీయులు అని పిలుస్తుంటారు. ఇది వారికి తెలియని విషయం, లేక వారు అర్థం చేసుకోలేనందున అహ్మదీయులను కాదియానీయులు అని అంటుంటారు. ఇది సమంజసం కాదు. కాదియాన్ అనేది పంజాబ్ రాష్ట్రంలోని జిల్లా గుర్దాస్పూర్లోని ఒక గ్రామము మాత్రమే. అక్కడ ఈ సంస్థ యొక్క వ్యవస్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు జన్మించారు. అక్కడి నుండే హజరత్ అక్దస్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం భవిష్యవాణీల ప్రకారం తనను ఈ కాలానికి వాగ్దత్త మసీగా, మెహదీగా అల్లాహతాలా ఆదేనుసారం ఆదేశానుసారం ప్రకటించుకోవడం జరిగింది. అయితే ఈ విషయం తెలియని వారు అహ్మదీయ సంస్థను లేదా అహ్మదీయులను కాదియానీయులని అంటుంటారు. మీరు ఒక రిపోర్టర్గా ఈ విషయాన్ని తెలుసుకోవచ్చు, లేక కాదియాన్ గ్రామాన్ని మీరు సందర్శించవచ్చును కూడా. మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే భారతదేశంలో కోట్లాది మంది ముస్లింలు ఉన్నారు. వీరిని మక్కాకు చెందిన వారు అని లేదా మక్కీయులని అనరు. ఇస్లాం అనే మతం మక్కాలో జన్మించింది, అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇస్లాం వ్యవస్థాపకులు మన ప్రవక్త హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడ జన్మించినారు. అక్కడే తాను ప్రవక్తగా ప్రకటించుకున్నారు కూడా. అయినను నేడు ముస్లింలు మక్కీయులు అని అనబడరు. తెలిసిన వారు ముస్లింలు అని అంటారు తప్ప ముస్లింలను మక్కీయులని అనరు. కావున ఈ కాదియానీయులు అనే వ్యక్తులకు పూర్తి అవగాహన లేనందున వారు పొరపాటు పడుతున్నారు. ఈ అహ్మదీయ జమాత్ సంస్థ పేరు కూడా హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం పేరు మీదనే పెట్టడం జరిగింది. పవిత్ర ఖురాన్లో సూర సఫ్లో హజరత్ అక్దస్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం పేరు అల్లాహ్ తాలా అహ్మద్ అని ప్రకటించడం జరిగింది. మొహమ్మద్ అనేది తల్లిదండ్రులు పెట్టిన పేరు, అహ్మద్ అనేది అల్లాహ్ తాలా వారికి అందించినటువంటి పేరు. ఆ పేరు మీదనే ఈ యొక్క అహ్మదీయ సంస్థ స్థాపించడం జరిగింది.
ఈ యొక్క అహ్మదీలు అనే వారి యొక్క కలిమా లా ఇలాహా ఇల్లల్లా మహమ్మదుర్ రసూల్లా కాదు. ముస్లింల యొక్క కలిమా లా ఇలాహా ఇల్లల్లా మొహమ్మదుర్ రసూల్లా. కానీ అహ్మదీలు ఏ కల్మాను చదువుతారు? ఈ యొక్క అహ్మదీలు కల్మా వేరు, వీళ్ళు అసలైన ముస్లింలే కాదని ఒక ఆరోపణ ఉంది. దీనిపైన మీ యొక్క వివరణ ఏంటిది?
ఈ ఆరోపణ కూడా వాస్తవరహితమైనది, పూర్తిగా అవగాహన రహితమైన ఆరోపణ ఇది. అహ్మదీయ జమాత్ వ్యవస్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ గారు తమ పుస్తకము ఇజాలే ఔహాంలో చాలా స్పష్టంగా మా కలిమా లాయిలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అని ప్రకటించుకున్నారు. మేము ఈ సంస్థలో చేరినప్పటి నుండి ఇదే కలిమాను పఠిస్తున్నాము. ఇందుకు అల్లాహ్ తాలాను సాక్ష్యంగా మీను మేము నిలుపుతున్నాము. అల్లాహ్ తాలాకు తెలుసు ఈ విషయం, మేము కలిమా లాయిలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అని చదువుతున్నామని. అయితే మా చిన్నప్పుడు కొందరు అహ్మదీ జమాత్ వాళ్ళ కలిమా వేరే అని ఆరోపించడం జరిగింది. అందుకు మా తండ్రి స్వయంగా నన్ను కాదియాన్కు పంపించి అక్కడ చదివించారు. ఒకవేళ అక్కడ వేరే కలిమా నీకు చెప్పినట్లయితే మనం ఈ జమాతును విడిచిపెడతామని కూడా నా తండ్రి నాకు అప్పుడు హితబోధ చేశారు. అయితే అక్కడ నేను చదువుకున్నన్ని రోజులు ఎన్నడూ కూడా వేరే కలిమా మాకు చెప్పడం జరగలేదు. ఇదే కలిమా లాయిలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా మాకు నేర్పించడం జరిగింది. కాబట్టి లాయిలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అనే కలిమాను మేము హృదయపూర్వకంగా చదువుతున్నాము, దానినే ఆచరిస్తున్నాము, దానినే నమ్ముతున్నాము. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఈ కలిమానే మేము విశ్వసిస్తున్నాము. ఇక్కడ ఒక సంఘటన నేను చెప్పదలుచుకున్నాను. కొందరు మౌల్వీలు ఈ అహ్మదీయులు లాయిలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అని నోటికి చదువుతారు, కానీ లోపల మాత్రం వీరు వేరే వేరే కలిమా చదువుతారు లేదా వేరే కలిమాను ఊహించుకుంటారని ఆరోపిస్తుంటారు. ఇది పూర్తిగా అర్ధరహితమైనటువంటి విమర్శ. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం హయాంలో ఒకసారి ఉసామా బిన్ జైద్ యుద్ధం చేస్తుంటే ఒక అవిశ్వాసుణ్ణి వారు వశపరుచుకున్నప్పుడు అతనిని వారు హత్య చేయడానికి తమ ఖడ్గము పైకి లేపినప్పుడు ఆ ముస్లిమేతరుడు లాయిలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా అని చదవడం జరిగింది. ఈ యొక్క హదీసు ముస్లిం అనే హదీసు పుస్తకంలో ఉన్నది, ఎవరైనా దీన్ని చూసుకోవచ్చు. అప్పుడు ఉసామా బిన్ జైద్ ఇతను ప్రాణభయంతో కలిమా చదువుతున్నాడని వారు ఆ వ్యక్తిని హత్య చేశారు, చంపివేశారు. ఈ విషయం ఇస్లాం వ్యవస్థాపకులైనటువంటి దయాసాగరులైన హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలిసినప్పుడు వారిని పిలిపించి అడిగినారు, మందలించినారు. అత్ అప్పుడు కూడా హజరత్ ఉసామా బిన్ జైద్ అతను ప్రాణభయంతో కలిమా లాయిలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా అని చదివినాడని అక్కడ వారితో వేడుకోవడం జరిగింది. అప్పుడు హజరత్ అక్దస్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో అసంతృప్తితో, కోపంతో, అలాంటప్పుడు నువ్వు ఆ వ్యక్తి హృదయాన్ని చీల్చి ఎందుకు చూడలేదు? అతను హృదయపూర్వకంగా చదివిండా లేక ప్రాణభయంతో చదివిండా అని నీకెలా తెలిసింది? అతని హృదయాన్ని చీల్చి నువ్వు చూసినావా అని పదే పదే హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ ఉసామా బిన్ జైద్ను ప్రశ్నించడం జరిగింది. అప్పుడు హజరత్ ఉసామా బిన్ జైద్ ఎంతో పశ్చాత్తాపానికి గురై, ఒకవేళ నేను నేటి కంటే ముందు ఇస్లాం స్వీకరించకుండా ఉంటే మంచిగుండు, ఇవాళ నేను ఇస్లాం స్వీకరిస్తూ ఉంటే ఎంత బాగుండును అని వారు అప్పుడు బాధపడ్డారు. కావున నేడు కూడా మమ్ములను ఆరోపించేటువంటి ఈ మౌల్వీలను, గైర్ అహ్మదీలను నేను ప్రశ్నిస్తున్నాను. మేము హృదయపూర్వకంగా కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా చదువుతున్నామా లేదా అని మీకు ఎలా తెలుస్తుంది? మీరు దేవుళ్ళా లేక మీకు పరోక్ష విద్య ఉన్నదా? హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ఎక్కువ మీకు తెలుస్తుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. అల్లాహ్ తాలా కృపానుసారం మేము కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా అని చదువుతున్నాము. కాబట్టి మేము స్వచ్ఛమైన ముస్లింలమని నేను ఈ యొక్క అమాయక ముస్లింలకు లేదా న్యాయమూర్తులైనటువంటి ముస్లింలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.